మాట్లాడకు, మీ అమ్మ ఏంటి, నాన్న ఏంటి, తమ్ముడు ఏంటి, వాళ్ళ నంబర్స్ ఏంటి, పేరేంటి, అన్ని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన తర్వాత ఈ ఫోటో ఆమెకి పంపించారు. మీరు డబ్బులు పంపకపోతే మీ ఫోటో అందరికీ వైరల్ చేస్తాం. సో మీరు ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా స్ట్రేంజర్తో మాట్లాడకండి. ఇట్లా అనేది ఒక్కటి ఉదాహరణ కాదు, చాలా ఉన్నాయి ఇట్లా. ఇంకా కూడా రుద్రంగిలో కూడా ఒకటి ఇట్లా రీసెంట్గా ఒక కేసు కూడా అయింది. ఇది కాకుండా కూడా వీళ్ళ కూడా ఈపీటీ కేసు చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు షీ టీంలో ఎవరైనా పిల్లలు ఫోన్ చేస్తారు, "సార్, నా అమ్మకి ఏం తెలియదు సార్, వాళ్ళకి ఏం చెప్పకండి." సో మనం ఏం చేస్తామంటే ఈమె ఫోన్ చేస్తుంది మీకు, మీ నుండి డీటెయిల్స్ తీసుకుంటుంది, వాళ్ళకి మన ఆఫీస్లో రమ్మని చెప్తాము. మీకు రమ్మని కూడా చెప్పాము. మీ ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేసండి, లేకపోతే ఆ అబ్బాయికి, అంకల్కి, ఎవరైనా ఉంటే వాళ్ళకి రమ్మని చెప్తారు, వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తారు. చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఈమె ఇది కేసెస్ సెటిల్ చేసింది, సాల్వ్ చేసింది. సో దానికోసం, సో దానికి ఇంకా సక్సెస్ రావాలి అంటే మీరు స్పీకప్ చేయాలి. సో I'm assuming మీరు అందరు స్పీకప్ చేస్తారు. చేస్తారా?
చేస్తాం సార్.
పక్కా?
పక్కా సార్.
చలో ఠీక్ high, all the best. ఇంకొక లాస్ట్ పాయింట్, ఇప్పుడు పాక్సో ఒకటి కేసు ఉంది. అందరికీ ఐడియా ఉందా పాక్సో కేసు గురించి? ఐడియా లేదా? జస్ట్ 2 మినిట్స్ చెప్తాను. పాక్సో కేసు ఏంటి అంటే Prevention of Children from Sexual Offences Act. 18 years కింద ఏమైనా అమ్మాయి అబ్బాయి ఉంటే వాళ్ళతో ఏమైనా సెక్షువల్ అఫెన్స్ జరిగితే అది పెద్ద నేరం. సో ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారు, ఆ లవ్ అఫేర్లో పడతారు. నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నారు, నాకు గర్ల్ ఫ్రెండ్ ఉన్నారు, అట్లా పడతారు. వాళ్ళ ఇప్పుడు 18 ఇయర్స్ కాలేదు. వాళ్ళ మధ్యలో ఏమైనా ఇష్యూ అయితే, ఏమైనా జరిగితే వాళ్ళ మధ్యలో అది నేరం వచ్చేస్తుంది. ఆ అబ్బాయి పైన రేప్ సెక్షన్ వస్తుంది. ఇది చాలా స్ట్రింజెంట్ యాక్ట్. మళ్ళీ దాని తర్వాత కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఆ అబ్బాయి జైలు పోయారు, జైలు వచ్చిన తర్వాత మళ్ళీ వెనుక పడారు. సో ప్లీజ్, ఇప్పుడు మీ లైఫ్లో you are at the very important stage in your life where you should focus on career. ఇప్పుడు కెరియర్ ఫిక్స్ చేయాలి కదా. ఇప్పుడు ఆలోచించాలి, నేను పెద్ద అయిన తర్వాత నేనేం చేయాలి, మేడం లాగా రావాలా లేదా? ఎంతమంది అనుకుంటున్నారు? చాలా మంది. Okay, very good, very good, very good. So దానికోసం మీరు ఇప్పటి నుండి ప్రిపేర్ చేయాలి. So please start preparing now only for your career. Do not divert from your way. మీరు గోల్ నుండి వేరే దారికి వెళ్ళకండి. ఏమైనా ఇష్యూ ఉంటే ఈ number, please save this number. We'll close it. Thank you.